హాయ్, హలో, నమస్తే, welcome back to our channel village సిరీస్లో డే ఎయిట్. ఏంటి మొక్కలు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇది మా పెద్దమ్మ పెంచుకున్న మినీ గార్డెన్. ఈ మినీ గార్డెన్లో ఏ ఏ మొక్కలు ఉన్నాయో మీకైతే చూపిద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. తమలపాకు మొక్క, చామంతి మొక్క, ఇది గ్రీన్ చిల్లీ చూడండి, చిన్న గ్రీన్ చిల్లీ. ఇంకో రకం కూడా ఉంది చిల్లీ, అది కూడా మీకు చూపిస్తాను. అండ్ ఇది రెడ్ రోజెస్. ముద్ద మందారం చెట్టుకి పల్చటి మందారం పూయడం చూసారా? ఇదిగోండి, ఇది ముద్ద మందారం చెట్టు, దీనికి పల్చటి మందారం పూసింది. ఇంకా ఇంకో రకం మందారం కూడా ఉన్నాయి. ఇవి చిన్న మందారాలు, చాలా క్యూట్గా ఉంటాయి. అండ్ కనకాంబరం చెట్టు, పుదీనా చెట్టు, ఇంకో రకం మిర్చి అన్నాను కదా, అది ఇదే అండి. ఇంకా మల్లెపూల చెట్టు కూడా ఉంది. ఇదే అండి మా పెద్దమ్మ చిన్న మినీ గార్డెన్. చాలా మంచిగా పెంచుకుంటుంది మొక్కలంటే తనకు చాలా ఇష్టం. ప్లేస్ లేదని కుండీలు అంటే కూడా వేసిందండి. అందులో ఏమేసిందో చూపిస్తాను రండి. ఈ కుండీలో కనకాంబరం చెట్టు అండ్ మొరం ఉందండి. మా ఊర్లో అయితే మొరం అంటారు, మీ ఊర్లో ఏమంటారు కింద కామెంట్ చేసి చెప్పండి. ఆ కుండీలో పెద్ద ఆకులతో ఉంది, అదేంటో కామెంట్ చేసి చెప్పండి. Do subscribe for more, stay tune.